ఆయన తన స్వభావానికి విరోధముగా ఏమియు చెయ్యలేరు. దేవునికంటూ ఒక స్వభావం ఉంటది. ఆ స్వభావానికి విరుద్ధంగా నువ్వు ఏదైనా అడిగితే, ఒక మంచోడి దగ్గరికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు నేను మర్డర్ చేసి కోటి రూపాయలు సంపాదించి లక్షకు లక్ష చేస్తాను, ఇస్తాడా? ఆడు మంచోడు. నువ్వు ఎంత ఇస్తానన్నా ఆడు అలాంటి పనులకు ఆడు ఎంకరేజ్ చెయ్యడు. ఎందుకని? ఆడు మంచోడు కాబట్టి. చెడ్డోడైతే చేస్తాడు. దేవుడు మంచి దేవుడు, పరిశుద్ధ దేవుడు, నీతిగల దేవుడు. ఆయనకంటూ ఒక స్వభావం ఉంది. ఆ స్వభావానికి విరుద్ధంగా ఆయన ఏది చెయ్యలేరు. అంటే దాని అర్థం ఏంటి చెప్పనా? మీరు మీ సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో దేవుడి దగ్గరికి వెళ్ళి శోధించినా, ప్రశ్నించినా, అవమానించినా, అనుమానించినా, అలిగినా ఆయన మీకు ఏ కార్యం చెయ్యరు, చెయ్యలేరు. ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే నష్టపోయేది మీరే, మీ కుటుంబాలే. బైబిల్ చెప్తుంది ఎలా అడగాలి, ఎలా అడగకూడదు, ఎలా అడిగితే దేవుడు ఇష్టపడ్డారు, ఎలా అడిగితే ఇష్టపడలేదు, క్లారిటీగా చెప్పారు కదండి. కుష్ఠరోగి వచ్చేమన్నాడు? ప్రభా తట్టుకోలేబా, తీసే ప్రభా అన్నాడా? మీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయగలవు. మోకాళ్ళేసి అడిగాడు, వేడుకున్నాడు. అది దేవునికి నచ్చింది, తనకి అవసరం. కుష్టు వ్యాధి తట్టుకోలేని బాధ, అందరి చేత వెలివేయబడిన పరిస్థితి అండి. అలాంటి అవసరమైన పరిస్థితిలో, తట్టుకోలేని పరిస్థితిలో కూడా సొనగలేదు, గొనగలేదు, ఆయాసపడలేదు, ప్రశ్నించలేదు, ఎంతకాలం భరించాలి, ఏం మాట్లాడాల. ప్రభువా దయచేసి కనికరం చూపించండి, కృప చూపించండి, వాత్సల్యత చూపించండి, క్షమాభిక్ష పెట్టండి అని వేడుకొని తగ్గించుకొని అడిగాడు. కాబట్టి వెంటనే దేవుడు కనికరం వచ్చి కార్యం చేశాడు. సమస్య ఎంత పెద్ద పోవాలంటే ఆయన కనికరం వచ్చేలాగా నువ్వు ప్రార్థించాలి. కనికరం వచ్చేలాగా నీ బ్రతుకు ఉండాలి. ఆయన కనికరం వచ్చేలాగా నీ వ్యక్తిత్వం ఉండాలి. అంతేగాని వీడికి ఇలాగే జరగాలి, దీనికి ఇలాగే జరగాలి, ఇంకో సంవత్సరం పొడిగిద్దాం సమస్య, ఇంకో మూడేళ్ళైనా అప్పులు తీర్చొద్దు అనేలాగా దేవుడికి మనసు రాకూడదు. అయ్యో పాపం బిడ్డ నలిగిపోతుంది, నా కూతురు ఎవరు లేరు పాపం తట్టుకోలేకపోతుంది. అంతేగాని చెయ్యి వెనక్కి లాక్కొని దేవుడు నేను చెయ్యనురా, నీ ఇష్టం చేసుకో, నన్ను సొనుగుతున్నావుగా, నాకు నచ్చల, ఇస్రాయేల్ సొనిగినట్టు సొనుగుతున్నావు, ఇస్రాయేల్ గొనిగినట్టు గొనుగుతున్నావు, నాకు నచ్చల అని వెనక్కి చేయి తీశారనుకో, ఎన్ని సంవత్సరాలైనా నీ సమస్య అలాగే ఉంటది, నీ బాధ అలాగే ఉంటది, నీకు ఇరుకు ఇబ్బంది అలాగే ఉంటది. దయచేసి ఈ మనసు మీలో ఉంటే తీసుకోండి, మీ కాళ్ళు పట్టుకుంటా.